అతనికి తెలియచేశాను. అతను ఒక మాట అన్నాడు, గురువర్య, నేను ఇద్దరు గురువుల దగ్గరికి వెళ్ళాను ఈ సంవత్సర కాలంలో. వారు చెప్పిన విధానం ఏంటంటే, నీ గురువు నిన్ను క్షమించాలి, దగ్గరికి తీసుకోవాలి అన్నప్పుడు నీ గురువుకి ఏదైనా గురుదక్షిణ సమర్పించు, తీసుకుంటాడేమో, ఆ తర్వాత క్షమిస్తాడేమో అని చెప్పి ఒక గురువు చెప్పాడు. ఇంకొక గురువు, నీవు ఈ మంత్రాన్ని గనక ఆపేసినట్లయితే గురువుకు తెలిసిపోయింది, ఆ తర్వాత నిన్ను పిలవడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పి అన్నాడు గురువర్య అన్నాడు. అంటే నేను చెప్పాను, ఈ రెండూ తప్పు. గురువుకి గురుదక్షిణ ఇవ్వాలి అనేటటువంటిది అది నీ విధానములో ఉండే పద్ధతి. గురువు ఎప్పుడు కూడా గురుదక్షిణ ఆశించి ఒక శిష్యుడికి విద్యని నేర్పించడు. ఆ శిష్యుడు విద్య నేర్చుకుంటాడా లేడా అనేటటువంటి దూరమైనటువంటి ఆలోచన చేస్తాడు. సరైనటువంటి వ్యక్తి కాదా అనేటటువంటి ఒక నిర్ధారణకు వచ్చి ఇతను చేసుకోగలుగుతాడు, ఇతనికి సబ్జెక్టు ఉంది, ఇతను మన విధానంలో కొనసాగగలుగుతాడు, ఇతనికి అహంకారము అనేటటువంటిది లేదు అనేటటువంటి విషయము ఆ గురువు దూరము చూపుని చూసి తన యొక్క శిష్యుని ప్రక్షాళన చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాడు. అది ఒక పద్ధతి. ఇకపోతే గురువు గురుదక్షిణ ఏదైనా అడిగాడు అనంటే నీవు అద్భుతమైనటువంటి సాధన విధానాన్ని తెలుసుకొని గురువు చెప్పిన ప్రతి ఒక్క దాన్ని విని ఉత్తీర్ణత పొంది గురువుని మించిన శిష్యుడు అవ్వగలిగితే ఆ గురువుకి పంచభక్ష పరవాన్నాలు పెట్టినంత విలువ అని చెప్పి అన్నాను. ఆ తర్వాత మరి గురువు మంత్రాన్ని ఆపేసేయమని ఇంకో గురువు చెప్పాడు. ఆపడం వల్ల ఆ గురువుకు తెలిసి ఎందుకు ఆపావని నిన్ను పిలుస్తాడు అని చెప్తే చెప్పాను, మంత్రము ఉపదేశించడం వరకు గురువు బాధ్యత. మంత్రాన్ని నీవు స్వీకరించిన తర్వాత ఆ మంత్రానికి నీవు చేసేటటువంటి ప్రతిజ్ఞ ఒకటి ఉంటుంది. ఎన్ని కష్టములు వచ్చినా, ఏ విధమైన బాధలు కలిగినా, ఏదేమైనా సరే ఈ మంత్రము పెట్టేటటువంటి ముందు పరీక్షలన్నింటినీ నేను భరించి, ఆ తర్వాత గురువు పెట్టేటటువంటి పరీక్షలన్నీ నేను భరించి, ఆ తర్వాత ఈ మంత్రానికి మూలాధారమైనటువంటి దేవత పెట్టేటటువంటి పరీక్షలన్నీ నేను భరించి, ఆ తర్వాత ఈ మంత్రములో ఉన్నటువంటి ఒక్కొక్క అక్షరానికి కలిగేటటువంటి నా సాధన ప్రయాణాన్ని దేవత దగ్గరికి చేరేంత వరకు నేను పడేటటువంటి ప్రతి ఒక్క కష్టము నాకు అతి సులువుగా బయటికి తీసుకువెళ్ళేటటువంటి సన్మార్గాన్ని కల్పించేటటువంటి గురువుని వేడుకుంటూ, గురు సేవ చేసుకుంటూ, గురువు యొక్క ఆజ్ఞలోనే చిరసా నేను బతికేటట్టుగా ఉండాలి అనేటటువంటి విధానముతో కొనసాగే నీ సంకల్ప బలము చాలా దృఢముగా ఉంటే నీవు ఎంత పెద్ద కష్టాన్నైనా ఎదుర్కొంటావు. లేదు అనంటే ఆ కష్టానికి మధ్యలోనే నీవు ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. గురువు అనుగ్రత లేనిది ఏ మంత్రము స్వీకరించడానికి ఉండదు. ఒకవేళ మంత్రాన్ని స్వీకరించావంటే స్వయం సాధన ప్రక్రియ అంటారు. స్వయంగా నీవు ఆ గురువు, ఒక గురువు ఈ దేవుడు గణపతి అని చెప్పినప్పుడు ఆ గణపతిని ఆ గురువు ఎన్నో రకాలుగా చూస్తాడు. ఆ ఎన్నో రకాల్లో నువ్వు ఆ గణపతిని తీసుకొని ఆ గణపతి సాధన చేసేటప్పుడు ఆ గణపతి నీకు స్వప్న దర్శనంలో ఇంకొక తీరుగా దర్శనం అందిస్తే ఆ గణపతిని నీవు సృష్టించినటువంటి ఒక సాధకుడు ఆ గణపతికి నువ్వు ఏవి పదార్థాలు పెడతావో ఆ పదార్థాలు స్వీకరించేటటువంటి విధానములో ఉంటాడు. కాబట్టి నీకున్నటువంటి సందేహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 10 మంది గురువులని అడిగి నీ గురువుని కించపరిచేటటువంటి విధానానికి తీసుకొని వెళ్ళకు.